చైతన్యం కలగజేసి షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల వారికి ఎవరైనా అన్యాయం చేస్తే వారికి ఏమి హక్కులు ఉన్నాయి దాని మీదట ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి చట్టాల గురించి తెలుసుకోవటం మాకు అవసరమా? స్టూడెంట్స్ కానీ, ఇక్కడ ఉన్న కాలేజీ విద్యార్థులు కానీ, వచ్చిన పెద్దలు కానీ చట్టాల గురించి తెలుసుకోవటం అవసరమా అంటే ఒక నిత్య విద్యార్థిగా, ఒక మనిషిగా ప్రతి పౌరుడికి చట్టాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఉదాహరణకి నేను ఇంతకుముందు అటు నుంచి వచ్చాను. ఇక్కడ రాబోయే ముందు ఒక వ్యక్తి వచ్చి నన్ను అడ్డగిచ్చాడు. ఒక వ్యక్తి వచ్చి నన్ను అడ్డగిచ్చాడు, నువ్వు అక్కడ మీటింగ్ కాడికి వెళ్ళటానికి లేదని ఇట్లా చేతులు అడ్డం పెట్టాడు. అది చట్టం. నన్ను తీసుకెళ్ళిపోయి లోపల గార్లపాడులో ఒక గదిలో బంధించారు. అది చట్టం. గదిలో బంధించి నా ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టించారు. అది చట్టం. గదిలో బంధించి నన్ను కొట్టాడు. అది చట్టం. ఇంతకుముందు మేడం గారు వాళ్ళు చెప్పారు, ఈ స్కూల్లో పిల్లలు తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిన తర్వాత గర్భవతి అయ్యి తల్లి పాపనో బాబునో ప్రసవిస్తే బర్త్ సర్టిఫికేట్ అనేది ఒక చట్టం. అలానే ఒక మనిషి చచ్చిపోయాడు, ఆ మనిషి చనిపోయిన అతని వ్యక్తి పేరు మీదుగా 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయల డిపాజిట్ ఉంది. ఆ బ్యాంకు వారు డెత్ సర్టిఫికేట్ తీసుకొని రమ్మన్నారు, అది చట్టం. అట్లానే ఒక మనిషి మన ఇంటి నుంచి వెళ్తున్నాం, బెదిరించాడు, అది చట్టం. ఒక మనిషి నిల్చున్న చోట మన దగ్గరకు వచ్చి చంపకేసి కొట్టాడు, అది చట్టం. కర్రతో కొట్టాడు, చట్టం. మనిషిని చంపాడు, చట్టం. ఆడపిల్లలు మీరు ఇంతమంది ఉన్నారు, అమ్మాయి బాగుందని చెప్పి మిమ్మల్ని అవహేళన పరిచాడు, అది చట్టం. మీ చేయి పట్టుకొని లాక్కొని పోయాడు, అది చట్టం. మిమ్మల్ని కిడ్నాప్ చేసి ఇంకో రకంగా ఇచ్చేశాడు, అది చట్టం. మీ ఇంటికి వచ్చి దొంగతనం చేశాడు, అది చట్టం. దొంగతనం చేస్తూ అడ్డొచ్చిన వ్యక్తిని అతను గాయపరిచాడు, చట్టం. అంటే మనిషి పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోయే వరకు కూడా మనకు తెలిసి కానీ తెలియక కానీ ప్రతి విషయం కూడా దేంతో ముడిపడింది? చట్టంతో ముడిపడింది. కాబట్టి మీరు కనీస అవగాహన కోసమైనా కొన్ని విషయాలు చట్టం ద్వారా మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను సూచిస్తున్నాను. SC ST act సంబంధించి చాలామంది వక్తలు మాట్లాడారు. నేను కూడా ఎక్కువ మాట్లాడి 5 నిమిషాల్లో మాట్లాడి ఈ సభను నేను కంక్లూడ్ చేస్తాను నా యొక్క మీటింగ్ని. SC ST యాక్ట్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించి ఈ చట్టం, దాంట్లో సహజంగా లాయర్లుగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా మేము చూస్తున్నది ఏంటంటే రెండే రెండు సెక్షన్లు. ఒకటి, నన్ను కులం పేరుతో తిట్టారయ్యా, ఇంకోటి నన్ను కులం పేరుతోటి అవమానించారని రెండు సెక్షన్లు మేము చూస్తున్నాం. కానీ షెడ్యూల్ కులాలు తెగల చట్టంలో చాలా విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మీ ముందుకు ప్రస్తావన తీసుకొస్తాను. దాంట్లో ఉన్న విషయాలు ఏంటంటే, ఏ వ్యక్తి అయినా షెడ్యూల్ కులాల వారికి కానీ షెడ్యూల్ తెగల వారికి కానీ తినకూడని పదార్థాలు. ఇప్పుడు మన ఆనకాల ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం? భోజనానికి వెళ్తున్నాం, అవునా కాదా? షెడ్యూల్ కులాల వారికి కానీ షెడ్యూల్ తెగల వారికి కానీ ఏ వ్యక్తి అయినా సరే ఉద్దేశపూర్వకంగా తినకూడని పదార్థాలు పెట్టినా, మురికిపోయిన పదార్థాలు పెట్టినా ఆ వ్యక్తి చట్ట ప్రకారంగా శిక్షార్హులు. అలానే ఆ వ్యక్తిని మనకి మల విసర్జన ఎత్తేయమన్నా, అర్థమైందని చెప్పేది, మల విసర్జన ఎత్తేయమన్నా, కలేబరాలు చచ్చిపోయిన కలేబరాలు మోసుకురమ్మన్నా కూడా ఆ వ్యక్తి చట్ట ప్రకారం శిక్షార్హులు. అంతేకాదు, ఆ ఎస్సీ ఎస్టీ కులస్తుల్ని ఏ వ్యక్తి అయినా సరే అతని దగ్గర చెప్పులు తీసుకొని ఆ చెప్పుల్ని దండగా చేసి పైన వేసిన, అలానే అతనికి సగం గుండు కొట్టించిన, ఒక మేసం తీసేసిన, అతని యొక్క పొలాల్లోకి ఆక్రమించిన, పొలాల్లో నడిచే హక్కు లేకుండా అతను బయటికి పంపించిన, అతని పొలంలోంచి బయటికి నెట్టిన అతని చట్ట ప్రకారం శిక్షార్హులు. అలానే మొన్న మన గ్రామంలో చాలామంది ఓట్లు వేశారు. ఆ ఫలానా వ్యక్తి రైతులు ఎవరైనా కానీ నువ్వు అట్లా ఓటేయడానికి లేదు, ఇతనికి ఫలానా వ్యక్తికి ఓటేయాలన్నా కూడా ఆ చట్ట ప్రకారం శిక్షార్హులు. అలానే ఓటేసి గెలిచిన తర్వాత నా వ్యక్తి గెలవలేదు, నువ్వు ఓటేసిన వ్యక్తి గెలిచాడు కాబట్టి నువ్వు ఈ గ్రామంలో ఉండటానికి లేదు అని బాయ్కాట్ చేసినా కూడా చట్ట ప్రకారం శిక్షార్హులు. ఇలా చెప్పుకుంటూ పోతే చట్టంలో అనేకమైన పనిష్మెంట్స్ ఉన్నాయి. మహిళలను అగౌరవపరిచిన, మహిళల ఆస్తులు కాజేసినా కూడా షెడ్యూల్ కులాల వారికి సంబంధించి చట్టంలో ఉన్నాయి. అలానే దాంతోపాటు ఏ వ్యక్తి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా పలానా గ్రామంలో నేను నివసిస్తున్నాను, పలానా వ్యక్తి నా ఇల్లుని ఆక్రమించాడు, నన్ను బయటికి గెంటేశాడంటే పోలీసు వారు ఎఫ్ఐఆర్ కడతారు. తర్వాత ఆ ఎఫ్ఐఆర్ని గవర్నమెంట్ కలెక్టర్ గారు పంపిస్తారు. గవర్నమెంట్ కలెక్టర్ గారు వారికి కొంత అమౌంట్ అని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఏ ఏ వ్యక్తులకి ఏ ఏ పనిష్మెంట్లకి ఎంతెంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున నేను గౌరవ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక కాపీ తెచ్చాను. అది సిఐడి పోలీస్ వారి దగ్గర ఉంటుంది. మనం చేసే నేరాలు, ఆ నేరాలకు సంబంధించి ప్రభుత్వం వారు ఎంత డబ్బులు ఇస్తున్నారు, అది ఏ రూపంలో ఇస్తారు, అవన్నీ కూడా దీంట్లో పొందుపరిచి ఉంటాయి. మీ ఇక్కడ ఉన్నవారు ఏదైనా అవసరం ఉంటే మా పోలీస్ ఆఫీసర్ దగ్గర తీసుకోవాలని కోరుకున్నాను. అంతేగాని ఇంకొకటి ఏంటంటే, కేసులు పెట్టిన తర్వాత ఈ కేసులు ఎందుకు పోతాయి, ఎందుకు కొట్టేస్తారు పోలీసు వారు పెట్టిన కేసుల్ని అంటే, ప్రతి వ్యక్తి కూడా అయ్యా నేను హిందూ మాలను, హిందూ మాదిగను అని చెప్పేసి ఆ ఎఫ్ఐఆర్లో రిపోర్ట్లు ఇస్తాడు. తర్వాత ఇన్వెస్టిగేషన్ అధికారి గారు సబ్ డివిజనల్ స్థాయిలో డిఎస్పీ గారు దీనికి అధికారిగా ఉంటారు. దీనికి ప్రత్యేకంగా కోర్టులు గుంటూరులో జిల్లా కోర్టులో ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ అని కోర్టులు ఉన్నాయి. ప్రత్యేకంగా దీనికి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు. మరి ఇన్ని చేసినా కూడా కేసులు నిలబట్టలేదంటే దానికి కారణం ఏంటంటే, మనం రిపోర్ట్ ఇచ్చేటప్పుడు హిందూ మాల, హిందూ మాదిగా అని చెప్పేసి మనం రిపోర్ట్ ఇస్తాము.
దానికి సంబంధించి మరి పోలీసు వారు ఆ కన్సర్న్ ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టి ఫలానా అతను హిందూ మాల కాదా అని చెప్పేసి లెటర్ తెప్పించుకుంటాడు. తర్వాత కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఈ హిందూ మాలలు, హిందూ మాదిగలు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా ఎక్కువ మంది చర్చిలకు వెళ్తుంటారు. చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి సార్ ఇక్కడ? అంటే చాలామంది చర్చిలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. చర్చిలకు వెళ్ళే వాళ్ళని నేను తప్పు పట్టను, అది మీ వ్యక్తిగతం. పూజ గుడికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతం, మసీదులకు వెళ్ళే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతం. అయితే చట్టం ఏముందంటే మీరు చర్చిలకు వెళ్ళి మీరు ఒరిజినల్గా మీ పేరు వసంతరావు లేకపోతే పలానా మార్కురావు ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చర్చిల్లో మీ పేరు మారుతుంది. మరి కోర్టు వారి ఎదుట లాయర్ గారు ఒక చర్చి సింబల్ తీసుకొని లాయర్ గారు జడ్జి గారి ముందు మీరు ఏ చర్చికి వెళ్తారు? మేము సెయింట్ జోసెఫ్ చర్చికి వెళ్తాం. అయిపోయింది, మీ కేసు అయిపోయింది, మీ కేసు కొట్టేస్తారు. ఏ వ్యక్తి అయితే ఈ యొక్క చట్టానికి ఎవరు అర్హులు? హిందూ మాల, హిందూ మాదిగ అర్హులు. చర్చిలకు వెళ్ళే వాళ్ళు బీసీలు, చట్టం దృష్టిలో వారి శిక్ష పడదు. మీరు మాకు నిజంగా అన్యాయం జరిగింది, మేము సోషల్ బాయ్కాట్ అయ్యాం, మమ్మల్ని పలానా వాళ్ళు ఏడిపించారు, కొట్టారు, అయినా నా కేసు కొట్టేశారు ఏంటంటే మీ కేసుని మీరే నష్టం చేసుకున్నారు. అలానే మధ్యలో రాజీలు పట్టడం, ఆ రైతుల దగ్గర డబ్బులు తీసుకోవటం, అవి కూడా మేము చాలాసార్లు కేసులు చూస్తుంటాం. దయచేసి అట్లా చేయొద్దు. మీకున్న నిజంగా కనుక అన్యాయం జరిగితే మీరు ఫైట్ చేయండి. అట్లా కాకుండా గ్రామంలో ఒక రైతు రాజకీయ పరంగా ఇంకొకరితో మీతో చెప్పి ఇంకొక పార్టీ వాళ్ళ మీద ప్రేరేపించినప్పుడు అయ్యా నన్ను కులం పేరుతో తిట్టారని చెప్పేసి మీరు పోలీస్ స్టేషన్లో తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారు. మేము చాలా కేసులు చూస్తున్నాం. పోలీసు వారికి తెలుసు ఈ కేసు తప్పుడు రిపోర్టు, కానీ ఆయన వెనక ఒక 20 మంది సంఘాల వాళ్ళని తీసుకొస్తాడు. మేము గనక కేసు కట్టకపోతే సంఘాల వాళ్ళు రోడ్డు మీద కూర్చుంటారు. ఏం చేయాలి ఎస్ఐ గారు, ఏం చేయాలి సిఐ గారు, ఏం చేయాలా డిఎస్పీ గారు? తప్పనిసరి పరిస్థితుల్లో కేసు కట్టి ఈ కేసు తప్పుడు కేసు అని చెప్పి బయటికి పంపించాలి. దయచేసి మీ అందరికి నేను ఒకటే చెప్తున్నా, తప్పుడు కేసులు పెట్టొద్దు. తప్పుడు కేసులు పెట్టడం వల్ల మీకు రైతుల దగ్గర నుంచి మంచితనంగా గ్రామాల్లో, మాది పల్లెటూరు, మాది కందులవారిపాలెం గ్రామం, మా గ్రామంలో ఎస్సీ మాల కులస్తులు మా ఇంటి అనుకున్నారు. మేమందరం కూడా వాళ్ళు కులంలో ఇక్కడ ఏదైతే వరుసలు పెట్టుకుని పిలుచుకుంటామో బావనో బామ్మర్దనో అన్నాయనో తమ్ముడు అని పిలుచుకుంటాం. గతంలో ఉంటే ఉండొచ్చు వివక్ష. ప్రస్తుత గ్రామాల్లో మాలపల్లి కానీ మాదేపల్లి కానీ ఎరుకులోలు కానీ ఎక్కడా కూడా వరుసలతో పిలుచుకొని గౌరవంగా ఇళ్ళకి వచ్చిపోయే సంప్రదాయం మనకుంది. దయచేసి చట్టం మన చేతిలో ఉంది కాబట్టి దీన్ని ఏ రకంగా అయినా సరే మిస్యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే మీకు మీరే నష్టపోతారు. దయచేసి మీరు అట్లా చేయొద్దు.
చట్టాన్ని దుర్వినియోగం చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ పిల్లలు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలా మాట్లాడాలన్నా చాలామంది వక్తలు ఉన్నారు. మీరు భవిష్యత్తులో ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు నిజాయితీగా తల్లిదండ్రులతో నిజం చెప్పండి, క్రమశిక్షణగా మెలగండి. నేను ఎందుకు సాధించలేను అంటే పట్టుదలతోటి మీ యొక్క చదువు మీద ఫోకస్ చేయండి. Focus, focus, focus on your education. చక్కగా చదువుకోండి, మంచి ఉత్తీర్ణులు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్.